Icon star Allu Arjun మెల్లిగా మెగా మామలకు దూరం అవుతూనే ఉన్నాడా? పుష్ప టూ టైం పీరియడ్లో రెండు కుటుంబాలకు ఆల్మోస్ట్ చేరుకోలేనంత దూరాలు పెరిగాయన్నారు. అలాంటి టైంలో నందమూరి ఫ్యామిలీకి బన్నీ దగ్గరయ్యాడు అనే కమెంట్స్ పెరిగాయి. ఇప్పుడు అక్కినేని బాబులకు బన్నీ మాట సాయం మీద కూడా మిక్స్డ్ టాక్ పెరిగింది. మెగా మామల అందరి వాడయ్యేందుకే బన్నీ ఇలా తోటి హీరోలకు జూనియర్లకు స్నేహహస్తం ఇస్తున్నాడా, లేదంటే మెగా మెసేజ్ ఏదో ఇచ్చేస్తున్నాడా? కాదంటే తను సాయం తీసుకోవడం కాదు, చేసే స్టేజ్కి చేరుకున్నాడని ఇండికేట్ చేస్తున్నాడా? ఈ డౌట్లన్నీ సోషల్ మీడియాలో తండేలు పుణ్యమా అని పెరిగిపోయాయి. ఆ మధ్య ఆహాలో బన్నీ బిరుదు మెగాస్టార్ అని పడింది. అది బై మిస్టేక్ జరిగిందన్నారు. తరువాత పుష్ప టూలో ఎవరు బాస్ ఎవడికి బాస్ అన్న డైలాగ్ ఒక మెసేజ్ అన్నారు. ఇందులో ఏది నిజం? ఎందుకు తనేం చేసినా సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కమెంట్ల రూపంలో పెరుగుతోంది. Have a look.
Icon star Allu Arjun ఎదుగుతున్నప్పుడల్లా చరణ్తోనో లేదంటే మెగా ఫ్యామిలీలో ఎవరితోనైనా పోల్చడం చూసాం. ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మ ఎన్నోసార్లు మెగా ఫ్యామిలీ కంటే కూడా మెగా హీరో బన్నీ అన్నాడు. ఓ రకంగా మెగా ఫ్యామిలీని గిల్లాలనే వర్మ అప్పుడప్పుడు ఇలా అనడం చూసాం. అయితే బన్నీ కూడా వర్మ మాటలే నిజం చేస్తున్నాడా? తన ప్రవర్తన అప్పుడప్పుడు తన నుంచి వచ్చే మాటల తూటాలు మెగా వ్యతిరేకతని కనిపించేలా చేస్తోందా? ఈ డౌట్లకు రీజన్ ఉంది. తండేల్ టీంని ఎంకరేజ్ చేసేందుకు బన్నీ కూడా రంగంలోకి దిగాల్సి రావడం చూస్తుంటే బన్నీ మెల్లిగా మెగా మామను మించేలా అందరివాడిగా మారుతున్నాడు అంటున్నారు. ఇదేం తప్పు కాదు, తోటి హీరోలకి మాట సాయం చేయడం నేరం కాదు. కానీ కాన్సిక్వెన్సెస్ మాత్రం మరోలా కనిపిస్తున్నాయి. అప్పట్లో విజయ్ దేవరకొండను తమ్ముడంటూ బన్నీ ఎంకరేజ్ చేశాడు. మెగా గ్యాప్ పెరిగిన టైంలో నందమూరి హీరోలు మరీ ముఖ్యంగా నటసింహాన్ని ఆకాశానికి ఎత్తడం లాంటి పనులు తను కావాలనే చేశాడంటున్నారు. ఇది కూడా తప్పు కాదు. కాకపోతే చిరుతో తనని తాను పోల్చుకోవడం, తనలానే మిగతా వాళ్ళకి స్నేహహస్తం ఇవ్వడం, వీటన్నిటికీ తోడు తనని మించేలా పాన్ ఇండియా ఇమేజ్ తనకు ఉండడం, ఇవే రకరకాల ఊహాగానాలకు కారణమవుతున్నాయి. గతంలో ఒకసారి ఆహాలో బన్నీ పేరుకు ముందు మెగాస్టార్ అని పెట్టడం, తర్వాత అదో టెక్నికల్ మిస్టేక్ అనడం జరిగింది. అప్పట్లోనే తన్ని తాను మెగాస్టార్తో పోల్చుకుంటున్నాడా బన్నీ అంటూ ఓ ప్రచారం కూడా జరిగింది. ఆ తర్వాత పుష్ప హిట్తో తనలో ఊహించినంత మార్పు వచ్చిందన్నారు. మెల్లిగా మెగా కాంపౌండ్కు దూరం అవడమే కాదు, మెల్లిగా మెగా మామలను లెక్క చేయట్లేదు అనేశారు. ఇక ఏపీ ఎలక్షన్స్ టైంలో తను వైసీపీ నాయకుడికి సపోర్ట్ చేయడం మరింతగా మెగా గ్యాప్కి ఆజ్యం పోసింది. అలా మెగా దూరం ఒకవైపు పెరుగుతుంటే అన్స్టాపబుల్ షోలో బాలయ్యతో తన సరదా మాటలు కూడా మెగా ఫ్యాన్స్ని హర్ట్ చేశాయన్నారు. దీనికి తోడు తండేల్ ప్రమోషన్లో భాగంగా చైతన్యకి బన్నీ సపోర్ట్ కూడా రాంగ్గానే బయట ప్రచారం జరుగుతోంది. నిజానికి మెగా ఫ్యామిలీకి నందమూరి కానీ అక్కినేని ఫ్యామిలీస్తో కానీ నో ప్రాబ్లం. ఇంకా చెప్పాలంటే అక్కినేని ఫ్యామిలీ మరీ క్లోజ్. అలాంటి వాళ్ళకి బన్నీ సపోర్ట్ చేస్తే మెగా బ్యాచ్కి పోయిందేం లేదు, మెగా ఫ్యాన్స్ కోపం రావాల్సిన పని లేదు. కానీ బన్నీనే మెగా గ్యాప్ను పెంచుకుంటూ మిగతా ఫ్యామిలీస్కి దగ్గరవుతూ తను కొందరివాడనే అన్న మెసేజ్ పంపిస్తున్నాడనే ప్రచారమే కొంప ముంచేలా ఉంది. అలాంటి మాటలు కామెంట్లు సోషల్ మీడియాలో పెరగడం షాకింగ్గా మారింది.